నిజంగా తెలుగుదేశం పార్టీ ఆడే ఆటలు చూస్తే జనాల్ని వీళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, లేకపోతే వీళ్ళు ఇదేం రాజకీయ సర్లే అనిపిస్తుంది. చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఎంత దారుణమైన రాజకీయం కూడా చేయగలుగుతారా బహుశా అనిపిస్తుంది. వీళ్ళు ఈరోజు ఒకటి చాలా నిజంగా వాళ్ళే వాళ్ళు నవ్వుల పాలు అవుతున్నారని తెలియకుండా చేశారో, లేకపోతే మేము నవ్వుల పాలు అయిపోయినా పర్లేదు ఏం కాదని వాళ్ళు ధైర్యం చేశారో అర్థం కాని పరిస్థితి. మొలకల చెరువులో నకిలీ మద్యం ప్లాంట్ అనేది దొరికింది. ఆ ప్లాంట్ బయట పెట్టినటువంటి ఎక్సైజ్ సీఏ గారిని వీళ్ళు సస్పెండ్ చేశారు, ఆ మహిళని. ఇప్పుడు ఆ నకిలీ మద్యం దొరికితే దాంట్లో అందరు టీడీపీ వాళ్ళే, అందరు టీడీపీ వాళ్ళే. అది ప్రపంచం మొత్తం చూసింది. ఈ A1 ఉన్న జనార్దన్ అనే వ్యక్తి విదేశాల్లో ఉన్నాడు. ఈ నకిలీ మద్యం ప్లాంట్ బయటపడినప్పుడు ఆయన ఒక వీడియో విడుదల చేశారు. నేను వస్తాను, నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, నాకు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాను, నేను ఇండియాకి వచ్చినప్పుడు నేను అన్నీ చెప్తానండి ఇదని చెప్పి నాకు కొన్ని రోజులు టైం ఇవ్వండి అని చెప్పాడు. ఆ ఇష్యూ జరిగాక 2 రోజులకి ఆయన ఇండియా వచ్చాడు. ఆయన ఫోన్ ఎయిర్పోర్ట్లోనే పోయింది. పోలీసు వారు ఆయన అరెస్ట్ చేశారు. ఈలోపు రిమాండ్కి పంపించారు. ఇప్పుడు సడన్గా ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో పోనీ ఆయన ఫోన్ నుంచి రికార్డ్ చేసిన వీడియో అనుకుంటే ఆయన ఫోన్ పోయింది. ఇప్పుడు ఆయన విచారణ తీసుకోకుండా పోలీసు వాళ్ళు ఆ వీడియో ఎట్ట వదిలింది, బయటకు వచ్చింది అనేది ఇప్పుడు మనకు క్వశ్చన్ మార్క్. ఆ వీడియోలో జనార్దన్ అనే ఆయన ఏం చెప్పాడంటే, జోగి రమేష్ గారు దీన్ని అనుకున్నాడు, వైసీపీ నేత మాజీ మంత్రి, నాకు ఏప్రిల్లో ఫోన్ చేశాడు, మేము వైసీపీ అధికారులు ఉన్నప్పుడు ఇద్దరం కలిసి నకిలీ మద్యం చేసాం, ఛాన్సే లేదు, ప్రపంచం మొత్తం తెలుసులే కానీ వైసీపీలో అసలు బెల్ట్ షాపులే లేవు, ఏదైనా కానీ మద్యం అనే అమ్మకాలు ప్రభుత్వ షాప్ నుంచి అమ్మారు. అసలు ఆ ప్రభుత్వ షాప్కి వచ్చింది డిపో నుంచి, డిపో నుంచి కంటే ముందు డిస్టిలరీ నుంచి డిపో, డిపో నుంచి ప్రభుత్వ షాప్, మొత్తం ఈ 3 కనెక్షన్లు ఉండేవి, మధ్యలో ఇంటర్ఫీరెన్స్ ఎవరికి లేదు. ఇంకా అసలు క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేయండి మద్యం సీసా బయటికి పోదు, క్యూఆర్ కోడ్ అనేది స్కాన్ చేయండి మద్యం సీసా బయట పోదు. అంత పకడ్బందీకి చేస్తే జోగి రమేష్ గారితో ఇతని సంబంధం ఉందంట. సరే, ఏప్రిల్లో జోగి రమేష్ గారు ఫోన్ చేసి, అయ్యా మనం నకిలీ మద్యం తయారు చేయాలి, మళ్ళీ అది చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత తీసుకొని రావాలి ఈ ఇష్యూని బేస్ చేసుకొని ఆయన ప్రభుత్వం పైన, కనుక మనం మొట్టమొదట తంబలపల్లిలో పెడదాం, చిత్తూరు జిల్లాలో అయితే ఆయన మీద ఈజీగా వ్యతిరేకత తీసుకొని రావచ్చు అని ప్లాన్ వేశారు అని చెప్పాడంట జోగి రమేష్ గారు. ఓకే సార్ ఐదు అని చెప్పి తంబలపల్లి నియోజకవర్గంలో పెట్టారంట. ఇక్కడ జనాలందరికీ వచ్చే డౌట్లు, ఇంత పెద్ద ఇష్యూ జరుగుతూ నకిలీ మద్యం ఇంత కేసు ఐదని చెప్పి ఎవరైనా భయపడతారు విదేశాల నుంచి రావాలన్నా కూడా. అరే కొద్దిగా ఎందుకో కొద్దిగా ఏదైనా చూసుకుని వెళ్దాం, ఎవడు ధైర్యం చెప్తే మీరు వచ్చారు ఈ జనార్దన్ అనే వ్యక్తి, ఇది జనాలకు అర్థమైపోద్ది. ఫోన్ పోయిందన్నారు, మరి ఎవరు వీడియోలో రికార్డ్ చేశారు, ఎలా బయటకు వచ్చింది, పోలీసు వారు విచారణ కస్టడీకి ఇంకా తీసుకోలేదు, మరి ఆ వీడియో ఎప్పుడు రికార్డ్ చేశారు, ఎవరు ఎదురు ఇంకో వీడియో తీస్తున్నారు కదా ఆ వ్యక్తి ఎవరు, అసలు ఆ వీడియో మీడియాకి ఎలా లీక్ అయింది, పాయింట్ నెంబర్ 3, జోగి రమేష్ గారు హిట్ లిస్ట్లో ఉన్నారు, అది ప్రపంచం మొత్తానికి తెలుసు, రెడ్ బుక్లో ఆయన కూడా ఉంటాడని. ఆయన కొడుకునే రావటం రావటం నెల 2 నెలల్లో అరెస్ట్ చేశారు జోగి రమేష్ గారి కుమారుణ్ణి. ఇంక ఏం అరెస్ట్ చేయడం గ్యారంటీ ఏంది? సరే, ఆయనకు అన్నీ తెలిసి ఇంత రెడ్ బుక్ తీవ్రంగా నడుస్తూ ఉంది, వైసీపీ వాళ్ళని ఎవరిని పడితే వాళ్ళని అక్రమంగా ఏది పడితే అది కేసు, మాట్లాడితే కేసు, ఆ అన్న కేసు, ఊ అన్న కేసు, విచ్చలు విడిగా రిమాండ్లు తరలింపు. సాధారణ సోషల్ మీడియా వాళ్ళనే ఎన్ని రోజులుగా ఉంటే అన్ని రోజులు, ఎన్ని కేసులు అంటే అన్ని కేసులు పెడితే ఇప్పుడు వైసీపీ వాళ్ళ మాట కనీసం ఏ ఒక్క అధికారి కూడా వినట్లేదు. అటువంటిది జనార్దన్ ఎట్లా వింటాడు? ఆయన తిక్కలోడా? మద్యం వ్యాపారం చేసే అంత ఆలోచన, అది నకిలీ మద్యం ఆలోచన చేసే అంత ఆలోచన ఉన్న వ్యక్తి ఎవరైనా టీడీపీ వాళ్ళతో, ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు అటుపక్క టీడీపీ వాళ్ళకి వెళ్ళి తిరుగుతారు, కానీ వైసీపీ వాళ్ళు చెప్తే ఎట్లా నమ్ముతారు? ఇదేమన్నా చిన్నపిల్లల గేమా? సరే, ఏప్రిల్ నుంచి ఇప్పుడు దాకా అమ్మారు, ఆ డబ్బులు వాళ్ళేం ఫ్రీ సర్వీస్ ఓన్లీ చంద్రబాబు నాయుడు గారి మీద వ్యతిరేకత తీసుకోవడానికి మద్యం తయారు చేసి తాగండి తాగండి అని ఫ్రీ సర్వీస్ ఏమైనా చేశారా? ఫ్రీ సర్వీస్ ఏమైనా చేశారా? మరి ఏంటి ఆటలేంటి? చిన్నపిల్లల ఆట ఇది. అంత నకిలీ మద్యం జనాల్లో పంపైపోయి జనాలందరూ తాగి ఆరోగ్యాన్ని హానికరం అయ్యి వాళ్ళ పూర్తిగా ఇబ్బంది పడిపోయి వాళ్ళ కుటుంబం సర్వనాశనం అవ్వకుండా ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంది? ఈ సిట్ అనేది ఎప్పుడు ఏర్పాటు చేయాలి? అది వైసీపీ వాళ్ళందరూ ఏదైతే మనందరం సిబిఐ విచారణ జరగాలి, సిబిఐ విచారణ జరగాలి, నిన్న మిథున్ రెడ్డి గారు వీళ్ళందరూ ఒకసారి కోరితే దానిపైన నిన్న చంద్రబాబు నాయుడు గారు సిట్ అనేది ఏర్పాటు చేశారు. సిట్ ఏర్పాటు చేసేలోపు ఈ వీడియో మళ్ళీ జోగి రమేష్ గారు అంట. అసలు ఎటు దేశపోతున్నారు మీరు ఈ గేమ్ని? ఇదేమన్నా చిన్నపిల్లల ఆట? రాజకీయాల్లో నిజంగా మీ మాటలు గతంలో మా ప్రభుత్వం పైన విచ్చలు విడిగా ముఖం బట్టగాల్చి ముఖాన్ని చల్లేవాళ్ళు. అవంతా తుడుచుకునేలా టైం అయిపోయింది 5 ఏళ్ళు. ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది, మీ గవర్నమెంట్లో మీ తప్పులు చేస్తుండే లేకి ఎక్కడ మళ్ళీ ఇదంతా మనకు ప్రజా వ్యతిరేకత వస్తుంది, అందుకని చెప్పి అదే బట్టగాల్చి ప్రతిపక్షం మీద వేద్దాం, వాళ్ళే దుడుచుకుంటారు. అంటే జనాలు పిచ్చోళ్ళా? జనాలు పిచ్చోళ్ళా? జనాలు మీకు ఎలా కనిపిస్తున్నారు? కనీసం బేసిక్ లాజిక్ అనేది ఉండదా అండి? బేసిక్ లాజిక్, రెడ్ బుక్ ఎంత తీవ్రంగా నడుస్తుంటే అది ఆయన వచ్చి ఒక సిఐ గారు ఎస్ఐ గారు కూడా మాట అన్నట్లు ఇప్పుడు కనీసం వైసీపీ ఎమ్మెల్యే మాజీ మంత్రుల మాట కూడా జగన్ గారికి బయటకు వెళ్తే సెక్యూరిటీ కల్పించలేకపోతున్నారు. జగన్ గారినే వైసీపీ ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నాయకుడు కాదు అని చెప్పి జగన్ గారినే అంటున్నారు. ఇటువంటి సందర్భంలో ఇటువంటి ఎవరైనా చేస్తారా? ఎవరైనా కానీ నమ్ముతారు ఇప్పుడు వైసీపీ నాయకుల్ని? అసలు టీడీపీ నాయకులు లేకుండా నడిచిద్దే? ఎవరికి చెప్పాలనుకుంటున్నారు? దొరికిపోయి పచ్చిగా దొరికిపోయి ఇటువంటి అవాస్తవాల మీరు ప్రచారం చేసేది?
ఇంత దారుణంగా ఆటలాడుతున్నారే మీరు. ఇక నిజంగా చాలు మీ ఆటలు, దండం స్వామి. మీ మాటలు నమ్మేవాళ్ళు దూరం అయ్యారు అని చెప్పి మీరు గ్రహించి వైసీపీకి ఇది అడ్వాంటేజ్ అయిపోతుంది, దీన్ని ఏదో చేయాలని చెప్పి సెల్ఫ్ గోల్ వేసుకున్నారు. సెల్ఫ్ గోల్ వేసుకున్నారు నిజంగా. ఇంత సెల్ఫ్ గోల్ నిజంగా టీడీపీ ఈ మధ్యకాలంలో వేసుకుంటానే ఉంది, కానీ ఇది ఇంకా అతిపెద్ద సెల్ఫ్ గోల్ ఇది. దీని అంత సెల్ఫ్ గోల్ ఇంకోటి లేదు. ఈ జనాల్లో ఇంకా పబ్లిక్లో పూర్తి వీడియో వెళ్తుంది అనుకోండి, టీడీపీకి చాలు స్వామి, మీరు చేసిన చాలు. మీరు బాగా ఈ గవర్నమెంట్ అనేది జగన్ గారిని టార్గెట్ చేసుకోవడం తప్పితే మీరు ప్రజలు మంచి చేయడానికి రాలేదు అని చెప్పి జనాలందరికీ అర్థమవుద్ది.